ఈ నెల 18న కేంద్ర మంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తాండూరు ఎమ్మెల్యే ఆదేశానుసారం మంగళవారం యాలాల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి ఆధ్వర్యంలో అమిత్ షా తన పదవికి రాజీనామా చేయాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశ ఉన్నత పదవిలో ఉండి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి అలా మాట్లాడడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, అక్బర్ బాబా, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు జక్కెపల్లి అమృతయ్య, పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు అనిల్ గుప్తా, భీమయ్య, నాగప్ప, మహిపాల్, అంజిలయ్య, మధుసూదన్ రెడ్డి, అశోక్ నాయ్, ఉప్పరి శేఖర్, వెంకటయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అనుచిత వ్యాఖ్యల కారణంగా ఈరోజు వారికి ఖండిస్తున్నాము. అయ్యా అమిత్ షా గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించకుంటే ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉంటుండ్రా? మీరు ఈ ఏజ్లో మన్మలతోటి ఆడుకునే వయసులో ఈరోజు మీరు హోంశాఖ మంత్రి పదవిని అనుభవిస్తున్నారంటే ఈరోజు రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారు ఉండడం వల్లనే మీరు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పేసి చూడడం జరుగుతుంది.
మండల్ కేంద్రంలో పట్ట ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర యాలాల్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఈరోజు యాలాల్ మండల్లో పట్ట అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ నెల 18న రాజ్యసభలో పట ఒక ఉన్నతమైన పదవిలుండి మరి హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు తన ప్రసంగంలో పట అంబేద్కర్ గారిని మళ్ళీ మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అని మీరు ఎందుకు తలుస్తారు, అదే ఒక దేవుణ్ణి తలిస్తే మనము స్వర్గాల కోతమంటని చెప్పి అవహేళన ఏమైతే చేసిండో ఒక మంత్రి హోదాలుండి అమిత్ షా గారు మరి ఇలాంటి ప్రసంగాలు చేయడం చాలా దురదృష్టకరమని నేను మనవి చేసుకుంటున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత అట్టడుగు వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు ఈ దేశం లోపట మరి పార్లమెంటు కానీ, రాజ్యసభ కానీ, లేకపోతే అసెంబ్లీ కానీ, జిల్లా పరిషత్ మరి కానీ, మండలాలు కానీ, ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రాసిండో ఆ రాసిన ప్రకారంగా ఈరోజు అన్ని కులాలకు, బీసీలకు కానీ, మరి ఓసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ ఈరోజు పదవులు అనుభవిస్తున్నామనంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే కష్టపడి ఆనాడు రాజ్యాంగం రాసిండో ఈ రోజు మేమందరము మరి ఈ రోజు రాజకీయ లోపట ఈ రోజు మేము పదవులు అనుభవిస్తున్నాం. ఈ విషయము మరియు అమిత్ షా గారికి తెలియదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అమిత్ షా గారు, ప్రధానమంత్రి తర్వాత నీకు మంచి పేరుంది, కానీ అంబేద్కర్ ని ఏమైతే అవహేళన చేసినావో ఈరోజు నిన్ను మొత్తం అంతా రాజీనామా చేయాలి, బర్తరఫ్ చేయాలి, ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ పెట్టాలంటని చెప్పి ఈ రోజు దేశమంతటా, భారతదేశమంతటా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.